Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనము Vijayawada highway bit, commercial bit, red soil, 2 ఎకరాల 20 గుంటల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. ఇది వచ్చేసి మనకు విజయవాడ హైవేకి ఫస్ట్ బిట్ అనమాట, హైవే కమర్షియల్ బిట్టు. లొకేషన్ చూసుకుంటే Veliminedu Village, Chityal Mandal, Nalgonda District వస్తుంది. నేషనల్ హైవే 65 రోడ్కి ఫస్ట్ బిట్ ఇది, మెయిన్ రోడ్ బిట్టు. మనకు ఎల్బీ నగర్ నుంచి 57 కిలోమీటర్లు, ఓఆర్ఆర్ ఎగ్జిట్ పెద్దంబర్పేట నుంచి మనకు 11, ఓఆర్ఆర్ ఎగ్జిట్ 11 నుంచి 45 కిలోమీటర్స్ వస్తుంది. చౌటుప్పల్ నుంచి 18 కిలోమీటర్లు డిస్టెన్స్ వస్తుంది. అలాగే గుండ్రాంపల్లి విలేజ్ నుంచి 5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. పక్కనే మనకు ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ ఉంటుంది. ఆ పెట్రోల్ బంకుకు పక్కన ఆనుకొని ఉన్న బిట్టే మనం ఇప్పుడు సేల్కు తీసుకొచ్చాము. విజయవాడ హైవే బిట్ ఇది, commercial bit. Crystal clear title, crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. రైతు బంధు వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్కి. ఇది వచ్చేసి పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి మనకు 2,50,00,000 చెప్తున్నారు ఒక ఎకరం వచ్చేసి. ఇది టోటల్గా 2 ఎకరాల 20 గుంటల ల్యాండ్, ఒక ఎకరానికి 2,50,00,000 చెప్తున్నారు. ఎవరైనా ఇంట్రెస్టెడ్, సీరియస్, జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసి వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి, ఓకేనా? అలాగే మీ ప్రాపర్టీస్ని ఎవరైనా తొందరగా సేల్ చేయాలనుకుంటే మీ property video details, location, documents అన్నీ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. ఇదే నెంబర్కి మీరు వాట్సాప్లో సెండ్ చేస్తే నేను మీ వీడియోని మన యూట్యూబ్ ఛానల్లో పెట్టి ప్రమోషన్ చేసి తొందరగా మీ ప్రాపర్టీస్ని సేల్ చేసి పెడతాము. అలా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్లో ఎవరైనా ల్యాండ్స్ కానీ, ప్లాట్స్ కానీ, హౌసెస్ కానీ, విల్లాస్ కానీ, హెచ్ఎండిఏ ప్లాట్స్ కానీ చూస్తున్నట్టయితే వాళ్ళకి మన కాంటాక్ట్ షేర్ చేయండి friends. Thank you, thank you for watching this video, friends.